ఇదేంటి మామ లుంగిలతో చేపలు పట్టిస్తున్నారు? ఒరే ఒరే బకెట్లో కూడా పడుతున్నారు మామ, ఇదేంట్రా నాయనా?
ఇదేంట్రా అయితే?
లో మామ, ఈ రోజు మన అనంతసాగరం చెద్దరగట్ట దగ్గరకు వచ్చేసాం మామ. చెద్దరగట్ట అంటే చెరువు నిండిపోయిన తర్వాత ఇటు నుంచి అయితే వాటర్ అయితే వస్తాయి మామ. ఈడ మన అనంతసాగరం గ్యాంగ్ మొత్తం దిగేసింది మామ. ఒక్కసారి వల వేసి చూడండి మామ, జిలేబీలు పడుతున్నాయో. ఏంది మామ ఇన్ని గణం మా చేపలు ఉన్నాయి ఈడ. మన అన్న వాళ్ళు వచ్చేసి గ్యాంగ్తో అయితే వచ్చేసారు మామ. అనంతసాగరం మొత్తం జనాలు అయితే వచ్చేసారు మామ ఈ చెద్దరగట్ట చేపలు పట్టడానికి. ఒక్కసారి వ్యూ అయితే చూసుకుని మామ, డ్రోన్ షాట్ కూడా పెడతాను, ఒక్కసారి అయితే చూసుకుని మామ. డ్రోన్ కూడా ఎగిరించాం మేము ఈడ. మన అన్న వాళ్ళైతే చూడండి మామ, ఇంకా వేరే లెవెల్గా అయితే చేపలు పడుతున్నారు మామ. ఈడ ఒక్కసారి చూపిస్తాను చూడండి మామ. లుంగిలతో బకెట్లో అయితే చేపలు పట్టేస్తున్నారు మామ. మేము మాత్రం వీడియో తీసుకుంటాం మామ ఈడ చేపలు పట్టకుండా. అరే చూసుకుని మామ ఎట్టా పట్టేస్తున్నారు బకెట్లో లుంగిలతో. ఇది వచ్చేసి బ్యాటింగ్ అన్నమాట పైన ఉన్న వాళ్ళు. ఈడొచ్చేసి మన ఇర్ఫాన్ పక్కన నిలబడి ఉన్నారు చూడండి. వీళ్ళు వచ్చేసి ఫీల్డింగ్ చేస్తున్నారు అనమాట. అంటే ఆడ చేప మిస్ అయితే బ్యాక్ సైడ్ అయితే పట్టేస్తారు మామ చేప. ఎంత టాలెంట్ ఉంది చూడండి మామ మన అనంతసాగరం జనాల్లో. ఎవరో చూడండి మామ, మా నాన్న అట్ట పట్టేస్తున్నారు లుంగిలతో. రే మిస్ అయిపోయింది మామ, ఈడ పట్టేశారు మామ. ఇదిగోండి మన ఇర్ఫాన్ తోసేశాడు కాలుతో. పోయింది లేదు తోసేసావురా, ఇంకా దొరకట్లేదురా, ఎందుకు పోతున్నావు అట్టురా. ఏం చేయాలి మామ వీడిని? ఆడ మిస్ చేసేసి ఈడ పట్టేశాడు అనుకుని ఇదిగోండి ఆడ కూడా మిస్ అయిపోయింది మామ. ఇట పట్టేశారు, ఇంకా ఈడ ఫీల్డింగ్ పట్టేసి అదిగోండి పట్టేశారు. అట్టా పట్టాలి కానీ మన ఇర్ఫాన్ చూడండి మామ కాలుతో తోసేశాడు వాడిని. ఏం చేయాలి మామ? ఇంకా వల వేస్తున్నా చూడండి మామ, ఎన్ని గరం చేపలు పడతాయి. ఒక్కసారి వల వేసి తీసిన తర్వాత ఎన్ని చేపలు పడతాయి చూడండి మామ. ఒక్కసారి వీడియో కట్ చేయకుండా పట్టేస్తాను చూడండి. ఓయమ్మ ఏంద్రా నాయనయ్య. సరే మామ, అయితే మా నాన్న చూడండి లుంగి తెట్ట పరిగెత్తున్న చేపలు పట్టడానికి. ఓకే మామ, అయితే ఇంకా నెక్స్ట్ వీడియోతో కలుసుకుందాం. అప్పటి వరకు ఈ వీడియో ఎంజాయ్ చేయండి. చలో.